హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ రోజు అయితే మంచి డైలీ వేర్ టాప్స్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అనమాట. XL XXL రెండు ఉన్నాయి. ప్రతిదీ నేను ఎప్పుడు చెప్పేదే, మెజర్మెంట్ చూసుకునే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకొని మీ అమౌంట్ అనేది దయచేసి వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? మీరు మీకు ఏ సైజ్ కావాలి చెప్పినా కానీ నేను ఆ సైజ్ ఫొటోస్ అయినా షేర్ చేస్తాను. బట్ ఎక్కువ శాతం సైజ్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. మా కొరియర్ వచ్చిన తర్వాత ఓపెనింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలండి. ఎందుకంటే పోనీ ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఏదైనా మిస్టేక్ వచ్చినా ఆ వీడియోలో కనుక కనిపిస్తే మీకు మేము వచ్చేసి రిటర్న్ తీసుకుంటాము, మీ అమౌంట్ ఇమ్మన్నా ఇచ్చేస్తాము. లేదు అనుకుంటే ఆ పీస్ బదులు వేరే పీస్ పంపించమన్నా పంపిస్తానండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో ఉండాలి. అందులో వీడియోలో కటింగ్స్ అట్లా ఏమి ఉండకూడదండి, ఓకేనా? చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ రోజు అయితే గివ్ అవే తీసాను. ఈ రోజు పెట్టే టాప్స్ 250 రూపీస్ ఉన్నాయి. అలాగే జార్జెట్స్ కొంచెం వచ్చాయండి, అవి కూడా చూపిస్తాను. జార్జెట్స్ వచ్చేసి వీడియో లాస్ట్ లో పెడతాను చూడండి, 350. ఈ స్టార్టింగ్ చూపించే ఏంటంటే 250 రూపీస్. గివ్ అవే విన్నర్ అని చెప్పాను కదా, నేను చూపిస్తాను ఒకసారి. సిస్టర్ కృష్ణవేణి గారండి. సిస్టర్, ఈ సిస్టర్ అయితే ఎప్పుడు మన దగ్గర బల్క్ ఆర్డర్సే ఆర్డర్ ఇస్తారండి. బల్క్ ఆర్డర్సేనండి, ఎప్పుడు బల్కే తీసుకుంటుంది అనమాట ఆ సిస్టర్. నిన్న కూడా 20,000 స్టాక్ అయితే తీసుకున్నారు. ఆ సిస్టర్ కామెంట్స్ నేను చూస్తూనే ఉన్నా కానీ, అంటే రోజు రెగ్యులర్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకే ఇస్తున్నాము. మీరు కూడా ఎవరన్నా మన దగ్గర గివ్ అవే గెలుచుకోవాలనుకుంటే లైక్ చేసి కామెంట్ చేసి గివ్ అవే గెలుచుకోండి. ఆ సిస్టర్ అయితే మటుకి ఈ శారీ అయితే గెలుచుకున్నారండి, పట్టు శారీ. ఇదిగో చూడండి, ఈ శారీ గెలుచుకున్నారు. సిస్టర్ మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అలాగే ఈ రోజు గివ్ అవే ఏంటో చూపించట్లేదు, బట్ గివ్ అవే అయితే మటుకి ఉందండి. హ్యాపీగా లైక్ చేసి కామెంట్ చేయండి. నేను గివ్ అవే అనేది రేపు చెప్తాను. ఈ రోజు గివ్ అవే ఉంది, కానీ ఏ గివ్ అవే అనేది అయితే మటుకు రేపు చెప్తాను. లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి గివ్ అవే అనేది డెఫినెట్గా 100% వస్తుంది సిస్టర్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రతిదీ నేను మెజర్మెంట్ చెప్తాను, చూసి బుక్ చేసుకోండి. జస్ట్ 250 రూపీస్. లెంత్ వచ్చేసి 44 43 లెంత్ ఉంటాయండి, చూసారా? ఇదిగోండి, ఇది 42 ఉంది, 42. ఇదిగోండి, దీని మీద XXL అని ఉంది, కానీ XXL అంటే 44, 44 సైజ్ రాలేదు, 42 ఉందండి. 42 వాళ్ళు బుక్ చేసుకోండి, అంటే XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రీగానే ఉంది సైజు, జస్ట్ 250 రూపీస్. లెంత్ అయితే మటుకి 42 నుంచి 43 లెంత్ ఉందండి. బారు కాలర్ నెక్ అండి, కాలర్ నెక్ రియాన్ ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయండి, చాలా సూపర్గా అయితే ఉన్నాయన్నమాట. మంచిగా డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇది కూడా 42 ఉంటుందండి సైజు, మంచి ఫ్రీ సైజ్ అండి. చేతులు కూడా మంచిగా ఉన్నాయి. 42 మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 250 రూపీస్ మాత్రమే. కాలర్ నెక్ డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. ఇది కూడా 42 సైజు.
ఇది కూడా 42 సైజేనండి. సైజ్ మటుకు చాలా ఫ్రీగా ఉంది సిస్టర్, హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూడండి 250 కాలర్ నెక్ అండి, చాలా క్లాస్గా ఉంటుంది వేస్తే. జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయో. సిస్టర్ చెప్పడం మర్చిపోయాను, షిప్పింగ్ ఉందండి, షిప్పింగ్ ఉంది. ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా 50 రూపీస్, 3 కానీ 4 కానీ తీసుకుంటే 70 అట్లా పడుతుందండి. ఎక్కువ తీసుకుంటే ఇంకా వెయిట్ని బట్టి ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, 250 రూపీస్ అండి, ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా 42 సైజే ఉందండి. ఇది కూడా 42 సైజే, ఇది కూడా 42 అండి సైజు. డైలీ వేర్కి చాలా బాగుంటాయి సిస్టర్, 250 రూపీస్ మాత్రమే. సిస్టర్ ఇక్కడ నుంచి అయితే 44 ఉండొచ్చు. ఇది కూడా ఎక్సెల్లేనండి, చూద్దాం. Double XL sister, double XL, double XL ఉందండి, 250 రూపీస్, డబల్ XL size. ఇది కూడా డబల్ ఎక్సెల్ అండి. ఈ రెండు ఒక నిమిషం సిస్టర్, ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజ్ ఉందండి, 250 రూపీస్ అండి. ఇది కూడా 250, double XL 250, just only 250 rupees మాత్రమేనండి. చక్కగా డైలీ వేర్ చాలా బాగుంటాయి. ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజ్ అండి. 250 రూపీస్ అంటే ఏముందండి, మంచిగా హ్యాపీగా తీసేసుకోవచ్చు డైలీ వేర్కి. చూడండి ఎంత బాగున్నాయో, ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. సిస్టర్ ఇది 42 ఉందండి, 42 ఉంది, చూసి తీసుకోండి. 42, 250, 42 సైజ్ ఉందండి. చూసుకోండి ఎంత బాగున్నాయో. ఇది డబల్ ఎక్సెల్ ఉందండి, డబల్ ఎక్సెల్ చాలా బాగున్నాయండి, ఓన్లీ 250. చూసారు ఎంత బాగున్నాయో.
ఇది కూడా double XL size sister, double XL 250, only 250 rupees అండి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది 250, 250, ఇది 250, ఇది కూడా 250 అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ ఉందండి, double XL size 250 rupees. 44 measurement అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది. ఇది డబుల్ ఎక్స్ఎల్ ఉందండి, మంచి రియన్ ఫ్యాబ్రిక్, 250 రూపీస్ అండి. డైలీ వేర్కి సూపర్ ఉంటాయి. ఇది కూడా 250, ఇది కూడా 250, 250. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి, 250. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి, 250 రూపీస్. ఇది కూడా 250, ఇది 250, ఇది కూడా 250 రూపీస్. ఇది కూడా సిస్టర్, ఇది డబుల్ ఎక్స్ఎల్ ఉంది, 250. ఇది కూడా 250, 250. ఇది కూడా 250. ఇది సైజ్ ఉందండి, 250, 44 ఉంది, 250 రూపీస్. 250, 250. ఇది double XL size, 250, 250. ఇది కూడా 250, ఇది కూడా 250 అండి.
సిస్టర్, ఇది ఎక్సెల్ ఉందండి, 42 ఉంది, 42, 42 ఉంది. ఫ్రీగానే ఉంది సైజు, కరెక్ట్గా 42 ఉంది. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. 44 ఉందండి, 44, 44. ఇది కూడా 44. ఇది కూడా 44 ఉందండి, 44, 44. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. 44 చూడండి ఎంత బాగుంది. ఇది కూడా 44 ఉంది సిస్టర్, 44, 44, 44 అండి. ఇది కూడా 44, 44. ఇది కూడా 44, ఇది కూడా 44. ఇది XXL size. అన్నీ 250 రూపీస్ మాత్రమేనండి. ఇది కూడా ఓన్లీ 250.